చిన్నపోయి ఉన్నావు మారుతి, ఒక చిరునవ్వు నవరద మారుతి. చిన్నబోయి ఉన్నావు మారుతి, ఒక చిరునవ్వు నవరద మారుతి. శ్రీరామనామం మాకెంత మధురం, శ్రీరామనామం మాకెంత మధురం. చిన్నబోయి ఉన్నావు మారుతి, ఒక చిరునవ్వు నవరద మారుతి. కొండంత ఆశతోని నీ కొండకే వచ్చినమయ్యా, తల్లిదండ్రులను విడచి నీవు తండ్రివని వచ్చినమయ్యా. నీ గుడి తలుపు తీయరాదా, ఒడిలోన చేర్చుకోవా, ఓదార్చి ఆదుకోవా. శ్రీరామనామం మాకెంత మధురం, శ్రీరామనామం మాకెంత మధురం. చిన్నబోయి ఉన్నావు మారుతి, ఒక చిరునవ్వు నవరద మారుతి. దయలేని జీవితాలు నీవు దయ చూపి బ్రోవరాదా. పండు వెన్నెల తీరు జన్మ పావనము చేయరాదా. మా పాపాలు పోవాలని పాదాలు చేరేమయ్య పాలింపవయ్యా. శ్రీరామనామం మాకెంత మధురం, శ్రీరామనామం మాకెంత మధురం. చిన్నబోయి ఉన్నావు మారుతి, ఒక చిరునవ్వు నవరద మారుతి. ఎంతగా తోడున్నా మా తంటాలు బాపరాదా, మా పిల్ల పాపలను నీవు చల్లగా చూడరాదా. ఎంతగా తోడున్నా మా తంటాలు బాపరాదా, మా పిల్ల పాపలను నీవు చల్లగా చూడరాదా. మా కంటికి నీవు ఎదురుగా నిలిచి మా తంటాలు బాపరావయ్యా. శ్రీరామనామం మాకెంత మధురం, శ్రీరామనామం మాకెంత మధురం. చిన్నబోయి ఉన్నావు మారుతి, ఒక చిరునవ్వు నవరద మారుతి. చిన్నబోయి ఉన్నావు మారుతి, ఒక చిరునవ్వు నవరద మారుతి. శ్రీరామనామం మాకెంత మధురం, శ్రీరామనామం మాకెంత మధురం.